ఈరోజు మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయులు గారు పుట్టినరోజు శుభ సందర్భంగా మరి నేను వృద్ధులకి మన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు వృద్ధాశ్రమంలో మరి వృద్ధులకు వాళ్ళని నా అభిమానాన్ని చాటుకుంటూ ఆయన పుట్టినరోజు వీళ్లతో చేసుకోవాలని నేను వచ్చి మా ఫ్యామిలీతో వచ్చి నేను ఈరోజు నా సహాయాన్ని నేను ఈ విధంగా నేను వాళ్ళకి అన్నదానం చేస్తూ, మరి ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, మరి ప్రతి ఒక్కళ్ళకి నేనున్నాను సాయం అంటూ అంటే మంచి మనిషి, మనసున్న మహారాజు ఎవరన్నా ఉన్నారంటే ఎమ్మెల్యే గారు అది జీవి ఆంజనేయులు గారికే దక్కిద్దని ఈ సభాముఖంగా నేను చెబుతున్నాను. అందుకని నా అభిమానాన్ని నేను చాటుకుంటూ ఈ వృద్ధాశ్రమంలో మరి వృద్ధులతో నేను ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకుంటూ వాళ్ళకి అన్నదానంగా వాళ్ళ దీవెనలు కూడా ఆయనకు ఉండాలని, మరి ప్రజల దీవెనలు కూడా ఆయనకు ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఇంకా ముందు ఇంకా బాగు చేసుకోవాలని, ప్రజల్లో ఇంకా ఉండాలని, మళ్ళీ ఆయనకి మంత్రి పదవి దక్కేదాకా ఆయన మళ్ళీ ఇలాగే సేవలు చేస్తూ మరి అందరికీ అందుబాటులో ఉండాలని మరి మన ఎమ్మెల్యే గారికి జీవి ఆంజనేయులు గారికి ఈ ఈ రకంగా నేను ఆయన్ని కోరుకుంటూ మరి ప్రజల్లో ఉండాలని, మరి అలాగే ఈ వృద్ధులకు కూడా ఏదన్నా ఆయన సహాయం చేయాలని ఈ సభాముఖంగా నేను తెలియపరుచుకుంటూ ఆయన పుట్టినరోజు ఇలా మా ఫ్యామిలీతో వచ్చి నేను ఇలా ఈ వృద్ధులతో పుట్టినరోజు చేసుకుంటూ ఆయనకి ధన్యవాదాలు చెబుతూ ఆయనకి శుభాకాంక్షలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున మన ప్రియతమ నేత వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి పుట్టినరోజు సందర్భంగా టీ స్టాల్ నడుపుకునేటటువంటి సద్దాం అనేటటువంటి వ్యక్తి ఆంజనేయులు గారి మీద ప్రేమతో ఈ వృద్ధులకి ఈరోజు ఆయన పేరు మీద, ఎమ్మెల్యే గారి పేరు మీద అన్నదానం చేయాలని చెప్పని ఈ గుమ్మడి వృద్ధాశ్రమానికి రావటం జరిగింది. ఒక సామాన్యమైన వ్యక్తి, టీ స్టాల్ నడుపుకునేటటువంటి వ్యక్తి, మరి సద్దాం టీ స్టాల్ ఓనర్ గారు అయినటువంటి ఎస్కే సద్దాం గారు ఈరోజు ఇక్కడ వెల్లటూరు రోడ్లోని మా వృద్ధాశ్రమానికి వచ్చి మానవ సేవ మాధవ సేవగా భావించి మరి ఆ యొక్క ఆయన శాసనసభ్యులైనటువంటి జీవి ఆంజనేయులు గారి పుట్టినరోజుని నేను వృద్ధులతో జరుపుకోవాలని వారికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి అభినందనలు తెలుపుతూ ఇటువంటి మంచి కార్యక్రమాలు మరిన్ని చేయాలని, మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతో వెళ్ళవేళ కాపాడాలని కోరుకుంటూ ఉన్నాను.